Hi friends, welcome to Webdunia Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో మనం మన యూట్యూబ్ ఛానల్ కోసం కొత్తగా అయితే Grenaro S11 Pro mic అయితే తీసుకున్నాము. ఈ వీడియోలో మనం ఈ మైక్ యొక్క unboxing, బిల్డ్ క్వాలిటీ, ఇంకా మన మొబైల్కి ఎలా కనెక్ట్ చేయాలనే విషయాలు అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది నేను అమెజాన్ నుంచి అయితే తెప్పించాను. మీరు ప్యాకింగ్ చూడొచ్చు ఎంత నీట్గా ఉందో. సో ఇది నాకు కాస్ట్ ఎంత పడింది, ఇంకా బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంది అనే విషయాలు తెలుసుకుంటే వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ బాక్స్ అయితే నేను క్విక్గా unboxing చేసి లోపల బాక్స్లో ఉన్న కంటెంట్స్ ఏమేమి వచ్చాయో చూపిస్తాను మీకు. సో ఓపెన్ చేయగానే ఫస్ట్ అయితే బిల్ ఉంది ఫ్రెండ్స్, బిల్ అయితే పక్కన పెట్టేద్దాం. అలాగే ఈ పైన ఉన్న కవర్ కూడా తీసేసి నేను బాక్స్ అయితే చూపించేస్తాను ఫ్రెండ్స్. ఇది Grenaro S11 Pro mic అయితే ఇది సింగిల్ మైక్ మోడల్. ఇందులో డ్యూయల్ మైక్ మోడల్ కూడా ఉంది. సో నేను తీసుకున్నది సింగిల్ మైక్ మోడల్. సో ఒక సైడ్ చూసుకున్నట్లయితే వైర్లెస్ మైక్రోఫోన్ అని రాసింది. ఇది wireless mic friends. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే కొన్ని స్పెసిఫికేషన్స్ అయితే రాసి ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇది ప్లగ్ అండ్ ప్లే, అంటే ఈ మైక్ని యూజ్ చేయడానికి ఎలాంటి ఎక్స్టర్నల్ యాప్స్ కానీ బ్లూటూత్ కానీ అవసరం ఉండదు ఫ్రెండ్స్. డైరెక్ట్గా మన ఛార్జింగ్ పోర్ట్లో రిసీవర్ని ఇన్సర్ట్ చేసేసి కనెక్ట్ చేసుకొని వాడుకోవచ్చు. అలాగే 30 మీటర్స్ వరకు అయితే వైర్లెస్గా వర్క్ అయితే అవుతుంది. ఇంకా ప్రిసైజ్ రేడియో, క్లియర్ ట్రిబుల్, ఈ రెండు వాయిస్కి సంబంధించినవి, అంటే క్లియర్గా ఉంటుంది మన వాయిస్ రిసెప్షన్ అనేది మైక్. ఇది హై సెన్సిటివ్ మైక్. అలాగే వైడ్లీ కంఫర్టబుల్, అంటే పోర్టబుల్ అన్నట్టు, ఎక్కడ అంటే అక్కడికి తీసుకెళ్ళి మనం వీడియో రికార్డింగ్ కానీ ఎడిటింగ్ కానీ చేసుకోవచ్చు. సో ఇది బ్యాక్ సైడ్ స్పెసిఫికేషన్ ఫ్రెండ్స్. ఇంకొక సైడ్ చూసుకున్నట్లయితే మనకి దీంట్లో కూడా మళ్ళీ రెండు వర్షన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి ఆండ్రాయిడ్ వర్షన్, ఇంకోటి యూనివర్సల్ వర్షన్. ఆండ్రాయిడ్ వర్షన్ ఏంటంటే మనకి కేస్తో పాటు ఒక మైక్, ఒక రిసీవర్ అయితే ఇస్తారు. ఈ రిసీవర్ టైప్ సి పోర్ట్తో వస్తుంది. సో మనం టైప్ సి పోర్ట్ ఉన్న డివైజ్లు అన్నిటికైతే ఈ మోడల్ అయితే సెట్ అవుతుంది. ఇంకోటి యూనివర్సల్ వర్షన్, దీంట్లో కేసు, మైక్, రిసీవర్తో పాటుగా ఒక type C to lightning port adapter అయితే వస్తుంది. ఇది జనరల్గా ఐఫోన్లకు అయితే ఉంటుంది, ఐఫోన్, మ్యాక్బుక్ లాంటికి అయితే ఉంటుంది. సో ఈ యూనివర్సల్ మోడల్తో మనం అన్ని రకాల ఐఫోన్ యాపిల్ ప్రొడక్ట్స్ వాడుకోవచ్చు. అలాగే మన టైప్ సి ఉన్న డివైజెస్ కూడా వాడుకోవచ్చు. నేను తీసుకున్నది అయితే యూనివర్సల్ మోడల్. సో ఇంకా బాక్స్ అయితే ఓపెన్ చేసి కంటెంట్స్ చూద్దాం. బాక్స్ ఓపెన్ చేయగానే ఫస్ట్ అయితే వారంటీ కార్డు ఉంది ఫ్రెండ్స్. ఈ మైక్ అయితే 1 year వారంటీతో వస్తుంది. సో వారంటీ యాక్టివేట్ చేయడానికి అయితే మనకి వాళ్ళు కాల్ కానీ మెయిల్ కానీ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో దీని రివ్యూస్ ఇంకా టెస్టింగ్ అయితే చేసి వారంటీ ఎలా క్లెయిమ్ చేసుకోవాలో కూడా చెప్తాను.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే మైక్ కేసు ఉంది ఫ్రెండ్స్. ఇంకా లోపల చూసుకున్నట్లయితే ఒక మాన్యువల్ అయితే ఉంది. ఇందులో ఈ మైక్ని మన మొబైల్కి ఎలా కనెక్ట్ చేయాలి, ఇంకా మోడ్స్, స్పెసిఫికేషన్స్ గురించి అయితే రాసి ఉంటుంది. ఇంకా కేబుల్ బాక్స్లో అయితే ఒక USB to Type-C cable అయితే ఉంటుంది. అలాగే మనకి Type-C to lightning port యొక్క అడాప్టర్ అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే బిల్డ్ క్వాలిటీ గురించి అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఛార్జింగ్ కేసు. సో కేసులో మనం మైక్ని పెట్టగానే ఆటోమేటిక్గా అయితే ఛార్జింగ్ అవుతుంది. మన ఎయిర్ బడ్స్ ఉంటాయి కదా అలాగా. సో ఇప్పుడు మైక్ ఛార్జింగ్ అయితే 80% ఉంది, మీరు చూడొచ్చు. ఓకేనా. సో ఇది మ్యాట్ ఫినిష్తో వస్తుంది. లోపల మైక్, రిసీవర్ ప్లేస్ అయి ఉన్నాయి. సో ఈ రిసీవర్ పక్కన పెట్టేద్దాం, అలాగే మైక్ కూడా పక్కన పెట్టేద్దాం. ఫస్ట్ కేస్ బిల్డ్ క్వాలిటీ చూద్దాం, తర్వాత మైక్ రిసీవర్ బిల్డ్ క్వాలిటీ చూద్దాం. సో ఇది కేస్ ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు TX RX అని రాసి ఉంది. అంటే TX అంటే ట్రాన్స్మిటర్ అంటే మైక్, RX అంటే రిసీవర్ అంటే రిసీవర్. సో మీ కేస్ అయితే మొత్తం మ్యాట్ ఫినిష్లో వస్తుంది, చూడొచ్చు. గ్రెనరో బ్రాండింగ్తో అయితే ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ చూసుకున్నట్లు మ్యాట్ ఫినిష్, కానీ ఇది ఫింగర్ ప్రింట్స్ అయితే అట్రాక్ట్ అవుతుంది ఫ్రెండ్స్, అంటే కొంచెం మరకలు అయితే పడుతుంటాయి. అలాగే ఇంకా ఇంకో బాటంలో చూసుకున్నట్లే మనకి టైప్ సి పోర్ట్తో వస్తుంది, అంటే కేస్ ఛార్జింగ్ పెట్టడానికి. అలాగే పక్కన చిన్న డాట్ వచ్చేసి అది ఇండికేటర్, ఛార్జింగ్ ఇండికేటర్ అనమాట. సో ఇంకా కేస్ ఓపెన్ చేసి నేను హింజ్, ఇక్కడ నాకు నచ్చని విషయం ఒకటే ఉంది ఫ్రెండ్స్, అది హింజ్. ఇది చాలా డెలికేట్ అయితే ఇచ్చారు, మీరు చూడొచ్చు ఎలా ఊగుతుందో, చూడండి ఎంత ఊగుతుందో. ఇంకోటి ఏంటంటే ఇది చాలా డెలికేట్ ఇచ్చారు చూడండి, మీరు ట్రాన్స్పరెంట్ మీకు కనిపిస్తుంది కింద నా ఫింగర్ షాడో అయితే మీరు చూడొచ్చు, అంత డెలికేట్ అయితే ఉంది. సో రఫ్గా యూజ్ చేస్తే డ్యామేజ్ అయ్యే ప్రాబ్లం అయితే ఉంటుంది. కేస్ లోపల మనకి 3 పిన్స్ అయితే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి మన మైక్ ఛార్జింగ్ అయితే అవుతుంది కేసులో పెట్టినప్పుడు. ఆ 3 పిన్స్ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, 3 పిన్స్తో అయితే మన మైక్ ఛార్జింగ్ అయితే ఉంటుంది. మైక్ వెనక కూడా మన 3 పిన్స్ అయితే ఉంటాయి. ఎప్పుడైతే మైక్ అనేది కేసులో పెడతామో అప్పుడు ఛార్జింగ్ అయితే అవుతుంది. సో ఇంకా రిసీవర్ అయితే ఎలాంటి ఛార్జింగ్ ఉండదు, ఇది డైరెక్ట్గా మొబైల్ యొక్క పవర్ అయితే యూజ్ చేసుకుంటుంది. ఒకవేళ మీరు మొబైల్లో కూడా లో బ్యాటరీ అవుతుంటే మీరు డైరెక్ట్గా మొబైల్లో కూడా ఛార్జింగ్ పెట్టచ్చు. మీకు రిసీవర్ సైడ్లో ఒక టైప్ సి పోర్ట్ ఉంది కదా, ఆ పోర్ట్ యూజ్ చేసుకుని మీరు ఛార్జింగ్ అయితే పెట్టచ్చు మొబైల్కి. ఇదైతే మ్యాగ్నెటిక్ అట్రాక్షన్తో వస్తుంది, మీరు చూడొచ్చు. రిసీవర్కి కూడా ఒక సైడ్ మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ అయితే ఉంది చూడొచ్చు. కాకపోతే ఇంకో సైడ్ అయితే లేదు, ఇంకో సైడ్ అయితే పడిపోతుంది చూడొచ్చు. సో వన్ సైడే అట్రాక్ట్ అయితే అవుతుంది. సో మైక్ కూడా మ్యాగ్నెటిక్ అట్రాక్షన్తో వస్తుంది, ప్లేస్ చేయగానే ఏమంటే ఫిక్స్ అయిపోతుంది. ఇది కొంచెం స్ట్రాంగ్గానే ఉంది, రివర్స్లో తిప్పినా కూడా కింద పడట్లేవు. సో ఇది మైక్ యొక్క బిల్డ్ క్వాలిటీ ఫ్రెండ్స్.
సో ఇప్పుడు మైక్ గురించి అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ మైక్ వన్ సైడ్ వచ్చేసి మనకి పవర్ బటన్ ఇచ్చారు. అలాగే ఇది మోడ్స్ని కూడా మార్చుకోవడానికి కూడా ఇదే బటన్ అయితే పనిచేస్తుంది. ఇంకా మీరు గ్రిల్ చూడొచ్చు, క్రోమ్ ఫినిష్లో అయితే ఇచ్చారు. ఇంకా 4 LED indicators ఇచ్చారు పైన, ఒకటి కనెక్టివిటీ కోసం, ఇంకోటి రివర్బ్ మోడ్ కోసం, ఇంకోటి ఛార్జింగ్ లేదా బ్యాటరీ ఇండికేటర్, ఇంకోటి ఫోర్త్ వచ్చేసి మనం మ్యూట్ ఇండికేటర్ అనమాట. ఇంకా లాస్ట్లో గ్రెనారో బ్రాండింగ్. ఇంకొక సైడ్ చూసుకున్నట్లయితే టైప్ సి పోర్ట్ అయితే ఇచ్చారు. ఇంకా బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే వైర్లెస్ అని రాస్తుంది. ఇది క్లిప్, మీరు షర్ట్కి హోల్డ్ చేసుకొని మీరు మాట్లాడవచ్చు. ఇంకా రిసీవర్ చూసుకున్నట్లయితే మాది టైప్ సి పోర్ట్తో అయితే వస్తుంది, మీరు చూడొచ్చు. ఇంకొక సైడ్ చిన్న డాట్ ఉంది, అది ఇండికేటర్ అనమాట. మీరు కనెక్టింగ్ అయినప్పుడు ఆ ఇండికేటర్ అనేది వెలుగుతుంది అనమాట. ఇంకా దీనికి ఇందాక చెప్పాను కదా, ఒక టైప్ సి పోర్ట్ కూడా ఉంటుంది. అది మొబైల్ ఛార్జింగ్ పెట్టేటప్పుడు అయితే యూజ్ అవుతుంది డైరెక్ట్గా. సో ఇవి ఫ్రెండ్స్ మైక్ అండ్ రిసీవర్ గురించి. సో ఇప్పుడు ఎలా కనెక్ట్ చేయాలి, మీ మొబైల్లో ఏ సెట్టింగ్స్ అయితే ఆన్ చేయాలో నేను చెప్తాను. ఫస్ట్ మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళండి, అబౌట్ ఫోన్లోకి అయితే వెళ్ళండి. ఇక్కడ వర్షన్ ఉంది కదా, MIUI version, దాంట్లో 7 టైప్స్ అయితే ట్యాప్ చేయండి. మీకు డెవలపర్ ఆప్షన్స్ అయితే ఆన్ అయిపోతాయి. తర్వాత బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెం స్క్రోల్ అప్ చేస్తే అడిషనల్ సెట్టింగ్స్ అని ఉంటాయి. అడిషనల్ సెట్టింగ్ మీద ట్యాప్ చేయండి. ఇంకొంచెం స్క్రోల్ అప్ చేస్తే ఇక్కడ మీరు ఇందాక ఆన్ చేసిన డెవలపర్ ఆప్షన్స్ అయితే కనిపిస్తే అక్కడ క్లిక్ చేయండి. సో ఇంకొంచెం స్క్రోల్ అప్ చేస్తే కింద USB debugging అనే ఆప్షన్ ఉంది కదా, అది టర్న్ ఆన్ చేయండి. కొన్నిట్లో ఇదే సెట్టింగ్ OTG అని కనెక్షన్ అని కూడా ఉంటుంది, అది ఆన్ చేసేయండి. ఇలా వస్తుంది. ఒక 8 సెకండ్స్ తర్వాతకి మీరు ఓకే అయితే యాక్టివేట్ అవుతుంది మనకు ఓకే బటన్ అనేది. ఓకే పైన అయితే క్లిక్ చేసేయండి. సెట్టింగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. ఇంకొక సెట్టింగ్స్ కూడా ఉంది. కొన్ని కొన్ని మొబైల్లో ఇది చేసినా కూడా వర్క్ అవ్వట్లేదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీరు ప్లే స్టోర్కి వెళ్ళేసి ఓపెన్ కెమెరాని సెర్చ్ చేయండి. పైన సెర్చ్ బార్లో ఈ అప్లికేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఇలాగ బ్లూ కలర్లో. ఈ అప్లికేషన్ అయితే ఇన్స్టాల్ చేసుకోండి. అప్పుడైతే మైక్ అయితే పనిచేస్తుంది. సో కొన్ని మొబైల్లో ఎలాంటి సెట్టింగ్స్ లేకుండా డైరెక్ట్గా అయితే వర్క్ అవుతుంది. ఇప్పుడు నేను మొబైల్కి అయితే కనెక్ట్ చేసి చూపిస్తాను. మీరు చూడొచ్చు, టైప్ సి పోర్ట్ ఉంది మొబైల్ ఇది. దీనికి మన రిసీవర్ అయితే ఫస్ట్ ఫిక్స్ చేయాలి. సో రిసీవర్ అయితే నేను ఫిక్స్ చేస్తాను. మీరు చూడొచ్చు, ఎల్ఈడి అయితే ఎలాంటి బ్లింకింగ్ లేదు కదా. ఇప్పుడు మొబైల్ కనెక్ట్ చేయగానే బ్లింక్ అయితే అవుతుంది. సో నేనైతే కనెక్ట్ చేసేసాను, చూడొచ్చు బ్లింక్ అయితే అవుతుంది. అంటే ఇంకా పేరింగ్ అవ్వలేదని. ఒకవేళ మీరు మైక్తో కనుక రిసీవర్ కనెక్ట్ అయితే ఆ ఎల్ఈడి అలాగే వెలుగుతూ ఉంటుంది అనమాట, అలా బ్లింక్ అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు మైక్లో ఆఫ్లో ఉంది కాబట్టి అలా బ్లింక్ అవుతుంది. ఇప్పుడు మైక్ ఆన్ చేసి చూద్దాం. పవర్ బటన్ 3 సెకండ్స్ ప్రెస్ చేసి పట్టుకుంటే మైక్ అయితే ఆన్ అవుతుంది.
సో మైక్ అయితే ఆన్ అయింది ఫ్రెండ్స్. రెండు ఇండికేటర్లు అయితే వెలిగాయి కదా. ఫస్ట్ ఇండికేటర్ వచ్చి కనెక్టివిటీ ఇండికేటర్, అలాగే మోడ్స్ కూడా అదే ఇండికేటర్ అయితే తెలియజేస్తుంది. అలాగే థర్డ్ ఇండికేటర్ ఉంది కదా, అయితే బ్యాటరీ ఛార్జింగ్లోనే ఉంది మైక్ అని చెప్పడానికి అది ఇండికేటర్ అనమాట. ఎందుకంటే ఈ మైక్లో చిన్న బ్యాటరీ అయితే ఉంటుందన్నమాట. ఇలా అది ఛార్జింగ్ అయిపోతే మీరు కేసులో పెట్టేసారంటే ఈ మైక్ ఛార్జ్ అయితే అవుతుంది. లేకపోతే మీకు మైక్కి టైప్ సి పోర్ట్ ఉంది కదా, ఆ పోర్ట్ నుంచి కూడా ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. రిసీవర్కి అయితే ఎలాంటి బ్యాటరీ ఉండదు. ఒకవేళ మీరు మొబైల్ ఒకవేళ ఛార్జింగ్ అయిపోయింది అనుకోండి, మీరు రిసీవర్ ఛార్జింగ్ మొబైల్తో వాడుకుంటుంది. ఒకవేళ మీరు ఛార్జింగ్ అయిపోతే ఇలాగే రికార్డింగ్ చేసుకుంటూ ఇదే పోర్ట్ నుంచి ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మా మొబైల్లో రికార్డింగ్ అయితే ఆన్ చేసి పెట్టుకున్నాను. మైక్ అయితే కనెక్ట్ అయిపోయింది, మీరు చూడొచ్చు. ఇప్పుడైతే నార్మల్ మోడ్లో ఉంది. ఇప్పుడు రికార్డింగ్ చేస్తే మీ చుట్టూ ఉన్న నాయిస్ కూడా రికార్డింగ్ అవుతుంది. సో దీంట్లో మీరు first level noise cancellation activate చేయడానికి మీరు పవర్ బటన్ని వన్ టైం అయితే ప్రెస్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు పైన కనెక్టివిటీ ఇండికేటర్ వన్ టైం అయితే బ్లింక్ అవుతుంది. మీరు ఫస్ట్ లెవెల్ నాయిస్ క్యాన్సిలేషన్లో ఉన్నట్టు అనమాట. ఇప్పుడు second level noise cancellation activate చేయడానికి అదే పవర్ బటన్ మళ్ళీ ఒకసారి ప్రెస్ చేస్తారంటే ఎల్ఈడి 2 టైమ్స్ బ్లింక్ అవుతుంది. Second level noise cancellation activate అవుతుంది. థర్డ్ లెవెల్ కోసం ఇంకొకసారి ప్రెస్ చేయండి, థర్డ్ లెవెల్ అయితే యాక్టివేట్ అవుతుంది. ఎల్ఈడి 3 టైమ్స్ బ్లింక్ అవుతుంది. ఈ థర్డ్ లెవెల్లో ఫుల్ క్లియర్గా అయితే మన వాయిస్ ఎలాంటి నాయిస్ లేకుండా రికార్డ్ అయితే అవుతుంది. ఇంకోటి మ్యూట్ మోడ్ ఉంటుంది. డబుల్ టైం ప్రెస్ చేశారనుకో పవర్ బటన్ని మ్యూట్ మోడ్ ఆన్ అవుతుంది. అదే మ్యూట్ మోడ్ ఆఫ్ చేయడానికి మళ్ళీ డబుల్ టైం ప్రెస్ చేస్తే మ్యూట్ మోడ్ అనేది ఆఫ్ అవుతుంది. ఇది ఎక్కడ యూజ్ అవుతుందంటే ఎవరైనా మన రికార్డింగ్ చేసేటప్పుడు డిస్టర్బెన్స్ చేశారనుకోండి, అక్కడ మనం మ్యూట్ అయితే ఆన్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు. ఇంకోటి రివర్బ్ మోడ్ అని ఉంటుంది. సింగర్స్కి అయితే స్పెషల్ ఎఫెక్ట్ ఇచ్చి మంచిగా అయితే రికార్డింగ్ అయితే చేస్తుంది. దీనికోసం మీరు పవర్ బటన్ 3 టైమ్స్ అయితే ప్రెస్ చేయాల్సి ఉంటుంది. అదే మళ్ళీ రివర్బ్ మోడ్ని ఆఫ్ చేయడానికి మళ్ళీ 3 టైమ్స్ అయితే ప్రెస్ చేయాల్సి ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే. వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను వ్యారంటీ ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, అలాగే ఈ మైక్ స్పెసిఫికేషన్స్ ఫుల్గా టెస్ట్ చేసి అయితే మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే దీని ప్రైస్ వచ్చేసి నాకు 1699 పడింది ఫ్రెండ్స్ అమెజాన్లో మీకు. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మైక్ అయితే కంప్లీట్గా ఆఫ్ చేశాను. సో ఇక్కడ మళ్ళీ ఎల్ఈడి అయితే బ్లింకింగ్ స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే పేర్ కాలేదు, రెండు కనెక్టివిటీ అనేది లేదు రెండింటి మధ్యలో. అందుకని అయితే రిసీవర్లో బ్లింక్ అవుతుంది ఎల్ఈడి. నేను మైక్ ఆన్ చేశాను అనుకున్నా, స్టేబుల్ అయిపోయింది చూసారు. సో ఇంతే అండి, కనెక్షన్ ఎంత ఫాస్ట్గా అవుతుందో మీరే చూసారు. ఇప్పుడు నేను రిసీవర్ని అయితే రిమూవ్ చేసి చూస్తాను. సో రిసీవర్ రిమూవ్ చేసిన వెంబటే మీకు మైక్లో అయితే కనెక్టివిటీ ఎల్ఈడి అయితే బ్లింక్ అవుతుంది. ఎల్ఈడి బ్లింక్ అవుతుందంటే అది కనెక్టింగ్ అవ్వలేదు ప్రాపర్గా అని అర్థం అనమాట. సో ఇంకో మంచి విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇలాగ రిసీవర్ తీసి కొద్దిసేపు అట్లాగే వదిలేసినా కూడా మైక్ ఆటోమేటిక్గా అయితే పవర్ ఆఫ్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్.